ఈరోజు మీకోసం అనే ప్రోగ్రాం, వాస్తవంగా ఇది మనకు మన ఎస్పీ గారి ద్వారా మీకోసం అనే ప్రోగ్రాం ఏంటంటే, మీకేమైనా సమస్యలు ఉంటే, లేకపోతే మా తరపు నుంచి ఏదైనా సేవలు సర్వీసెస్ కావాలనుకుంటే మీరు పోలీస్ స్టేషన్ దాకా రావడం కాకుండా మేము కూడా ప్రతి వార్డు తిరిగి, ప్రతి గ్రామం తిరిగి అక్కడ ఈ ప్రోగ్రామ్స్ పెడుతున్నాం. ఈ ప్రోగ్రామ్స్ ద్వారా మీకు మాకు ఒక రకమైనటువంటి కమ్యూనికేషన్ ఏర్పడుతుంది అనమాట. జనరల్గా అంటే మాకు గుర్తుపట్టడం, మనం మాట్లాడుకోవడం వల్ల కూడా కొన్ని విషయాలు ఎక్స్చేంజ్ అవుతాయి. లేకపోతే మా సర్వీసెస్ ఎక్కడ అవసరం ఉన్నాయి, లేకపోతే ఇల్లీగల్ దందాలు ఏమైనా నడుస్తున్నాయా, లేకపోతే యాంటీ సోషల్ ఎలిమెంట్స్ ఎవరైనా ఉన్నారా, అలాంటి విషయాలన్నీ మనకి ఎంత జనరల్గా ఎవరికి చెప్తాము, ఎవరైనా మన ఇంట్లో క్లోజ్గా ఉన్న వాళ్ళకో మన ఫ్రెండ్స్కో షేర్ చేస్తుంటాం. ఆ మాత్రం అవగాహన మన మధ్య ఉంటే ఇంకా బాగుంటుంది. మా యొక్క సేవలు మీకు ఇంకా మరింత మెరుగ్గా అందించొచ్చన్న ఉద్దేశంతోనే జనరల్గా ఈ మీకోసం అనే ప్రోగ్రామ్ని నిర్వహించడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఈరోజు మన BY Nagar 32, 33, 34, 34 అంతేగా 4 వార్డులు. ఈ 4 వార్డులకు సంబంధించి మన ఈరోజు జెండా చౌరస్తాలో ఈ ప్రోగ్రామ్ ఏర్పరచుకోవడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా అంటే ఏ రకమైన నేరాలు జరుగుతున్నాయి మనకి వినిపిస్తుందా? అందరికి వినిపిస్తుందా? ఏం కరెక్ట్ క్లారిటీ ఉందా నా వాయిస్ కూడా? ఓకే. అయితే ఎలాంటి నేరాలు జరుగుతున్నాయి, దాంట్లో పోలీస్ యొక్క పాత్ర ఏంది, మీ యొక్క పాత్ర ఏంది, మీరు ఏం చేస్తే మాకు ఇంకా మంచి సర్వీసెస్ ఇస్తాము అనే దాని ఉద్దేశంతో మీ అందరినీ పరిచయం చేసుకున్నట్టు ఉంటుంది. ప్లస్ మేమేం చేస్తున్నాము, లేకపోతే ప్రజెంట్ ఎలాంటి నేరాలు జరుగుతున్నాయో చెప్పేటందుకు కూడా ఒక అవకాశం లాగా దీన్ని తీసుకొని ఇక్కడికి రావడం జరిగింది. మీ అందరికి తెలుసు ఇక్కడ ఎలాంటి నేరాలు జరుగుతున్నాయి ఏందనేది మీ అందరికి తెలుసు. కానీ తెలిసినా కొంతమంది చెప్పడానికి ఇబ్బంది పడుతున్నారు. పోలీస్కి చెప్తే ఎక్కడ మా పేరు చెప్తారో, లేకపోతే మేము చెప్పిన వాళ్ళు తెలిస్తే వాళ్ళు మళ్ళీ మా ఇంటి దగ్గరికి వచ్చి ఏమైనా గొడవ చేస్తారని కొంచెం ఎక్కడో బెరుకు ఉంటుంది. చాలామంది రారు, కొన్ని విషయాలు తెలిసినా చెప్పడానికి ఉండదు. కానీ తీరా అన్ని సంఘటనలు జరిగిన తర్వాత అప్పుడు వస్తారు, అప్పుడు వాయిస్ పెంచుతారు, సార్ బట్ అప్పుడే చెప్పినాం మేము గాంజా బ్యాచ్ అని, లేకపోతే వాడు బాగా గాంజా తాగుతాడు, రోజు న్యూసెన్స్ చేస్తాడని చెప్పడానికి ఎప్పుడు చెప్పరు మాకు వచ్చి. ఎప్పుడు కూడా మాకు అప్పుడు దాకా వచ్చి వాడు గాంజా తాగుతాడు సార్, వాడిని ఒకసారి తీసుకుపోండి సార్, వాడిని చెక్ చేయండి సార్ అని ఎప్పుడు కూడా చెప్పరు. తీరా వాడు ఏదైనా ఒక నేరం చేస్తాడు, ఎవరైనా కొట్టనన్నా కొడతాడు, ఏమైనా కత్తి తీసుకొని తిరుగుతాడు, లేకపోతే ఎవరి మీద దాడి చేస్తాడు, ఇంటికైనా పోయి న్యూసెన్స్ చేస్తాడు, లేదంటే ఒక అమ్మాయి ఎమ్మడి పడతాడు, ఇంకేదైనా జరుగుతుంది. అప్పుడు మాత్రం రియలైజ్ అయ్యి అప్పుడు ఎకట్ అవుతారు, అందరూ ఒకటై వాని మీద ఏదో పెద్ద జెండా ఎత్తినట్టు ఎత్తి దండయాత్రకు వచ్చినట్టు వస్తారు.
సో అప్పుడు వచ్చిన లాభం ఉండదు, ఎందుకంటే జరగాల్సింది జరిగిపోతుంది, మనం చేయాల్సింది కూడా ఏమి ఉండదు. కాబట్టి ముందస్తు జాగ్రత్తగా మీ దగ్గర ఇప్పుడు ప్రస్తుతం అన్నిటికంటే మనం హయ్యెస్ట్ ప్రియారిటీ తీసుకొని చేసేటటువంటిది ఏమైనా ఉందంటే డ్రగ్స్కి సంబంధించిన విషయాల్లో కొన్ని పర్మిటెడ్ అంటే మనం లిక్కరు, కళ్ళు ఇవన్నీ కూడా పర్మిటెడ్ ఉన్నాయి. అవి కొంత లిమిటేషన్తోనే అందరు తాగుతారు కాబట్టి వాటి మీద ఏమి చర్యలు లేవు. అవి కూడా ఏదైనా తాగి నడిపితే వాటి మీద చర్యలు తీసుకుంటున్నాం. అవి కాకుండా ప్రభుత్వం నిషేధించినటువంటి గాంజా కావచ్చు, ఇంకేదైనా అదర్ డ్రగ్స్ కావచ్చు. వేరే డ్రగ్స్ అంటే చాలా కాస్ట్ ఉంటాయి కాబట్టి అవి మన ఏరియాలో దొరకవు జనరల్గా. ఇక్కడ బాగా విరివిగా చిన్నపిల్లల దగ్గర, లేకపోతే స్కూల్ పిల్లల దగ్గర, కాలేజ్ పిల్లల దగ్గర, మధ్య వయసులు పని చేసేటోళ్ళు, మెయిన్గా కొంచెం హార్డ్ వర్క్ చేసేటోళ్ళు, లేబర్ ఎవరైనా ఉంటారు, పెయింటింగ్ వర్క్స్ లేకపోతే బండల వర్క్స్, ఇట్లాంటి హార్డ్ వర్క్స్ చేసేటోళ్ళు కొంతమందికి స్వతహాగా అలవాటు చేసుకోవడం వల్ల, లేకపోతే వేరే వాళ్ళ దగ్గర అలవాటు అయ్యి కూడా ఈ గాంజాయి మహమ్మారికి అలవాటు పడుతున్నారు. దీనివల్ల మొదట ఏం జరుగుతుందంటే మనకు కొంచెం గాంజా తీసుకున్నప్పుడు స్టార్టింగ్లో ఏమనిపిస్తుంది, కొంచెం జోష్ వచ్చినట్టు అనిపిస్తుంది, బాడీ గాలిలో తేలుతున్నట్టు అనిపిస్తుంది, ఏమైనా బాడీలో ఏమైనా పెయిన్స్ ఉన్నాయని ఉన్నా కానీ ఏమైనా తగ్గినట్టు అనిపిస్తుంది జనరల్గా. అయితే వాడు ఏం చేస్తాడు, అదే అలవాటుగా పడిపోతాడు, దానికి అలవాటు పడిపోతాడు. ఫస్ట్ పోయేది ఏంటి, ఆర్థికంగా నష్టపోతాడు. ఎందుకంటే నీకు అలవాటు అయిన తర్వాత గాంజా దొరకకపోతే ఎంత రేట్ అయినా పెట్టుకోవాల్సి వస్తుంది. ఆర్థికంగా నష్టపోతావు, నీ కుటుంబాన్ని రోడ్డు మీద పడుతుంది. రెండోది నీ హెల్త్ ఖరాబ్ అవుతుంది, అంతేనా కాదా? హెల్త్ ఉంటుందా? ఆటోమేటిక్గా ఖరాబ్ అవుతుంది, హెల్త్ కూడా ఖరాబ్ అవుతుంది, హెల్త్ ఖరాబ్ అవుతుంది, ఫ్యామిలీ లైఫ్ దెబ్బతింటుంది. ఒకవేళ పెళ్ళైనోడు అయితే రోజు వాడు గాంజా తాగిన మత్తులో భార్యను కొట్టడము, లేకపోతే ఇంట్లో పిల్లల్ని కొట్టడం, ఇవన్నీ చేస్తే ఫ్యామిలీ లైఫ్ కూడా దూరం అవుతాడు. సో అన్ని రకాలుగా నష్టపోతాడు. ఏదైనా క్రైమ్లో కూడా ఇన్వాల్వ్ కావాల్సి వస్తుంది లాస్ట్. ఆ తాగిన మత్తులో ఎవడన్నా ఏమన్నా అంటే వాడికి విపరీతమైన ఆవేశం రావడం, లేకపోతే ఇంకేదైనా జరిగి, ఇవన్నీ నేను చెప్పేది ఏంటంటే సోషల్ కాజెస్, అంటే సోషల్గా సంఘంలో జరిగేటటువంటి సంబంధించినటువంటి విషయాలు. మరి చట్టానికి వస్తే వేరే వాళ్ళ మీద దాడి చేస్తే ఊరుకుంటారా? నార్మల్గానే ఊరుకోము. గాంజా తాగి ఏదైనా దాడి చేస్తే ఊరుకుంటారా? వాటి మీద కఠినమైన చర్యలు ఉంటాయి, ఖచ్చితమైన చర్యలు ఉంటాయి. కాబట్టి మేము అంటే ఇంతకుముందుకు ఏం చేస్తుంటే గాంజా తాగిరా లేదా అని చెప్పేసి ఒకటికి రెండు సార్లు వాళ్ళని అడిగేటోళ్ళం, ఒకటికి రెండు సార్లు అడిగేటోళ్ళం, కొట్టేటోళ్ళం, తిట్టేటోళ్ళం. ఇవన్నీ చేస్తే కూడా వాళ్ళు లాస్ట్కి నేను తాగలేదు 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 అని చెప్పేసి చెప్పేటోడు. ఇప్పుడు ఆ అవకాశం లేదు. మన దగ్గర ఎట్లయితే డ్రంక్ అండ్ డ్రైవ్కి వాడు బండి మీద పోతుంటే ఆపి ఎట్లయితే చెక్ చేస్తామో, ఊదే మిషన్తో ఎట్లయితే చెక్ చేస్తున్నామో ఆ విధంగానే ఆ లైట్ వేస్తే లేకపోతే బంద్ చేయమ్మా.
లాస్ట్ ఇయర్ మనం 40 కేసులు ఓన్లీ ఒక కిట్తోనే చేసినాం. మాకు ఎవరైనా అనుమానితులు లేకపోతే వీళ్ళు తాగుతారని మెసేజ్ చేస్తుంటారు కొంతమంది వాట్సాప్లో, వాళ్ళ పేర్లు ఊర్లు చెప్పకుండా పలానోడు సార్ తాగుతాడు సార్, వాడిని పట్టుకపోరు సార్ అని చెప్తారు. పట్టుకపోరు అంటే మేమేం చేస్తాం, వాడిని తెచ్చి కొట్టేది ఏం లేదు, సీదా తీసుకొస్తాం. వాడి మీద ఏమో కోపంతో పగతో కూడా కొంతమంది చెప్పుండొచ్చు, వాడు నిజంగా తాగొచ్చు తాగకపోవచ్చు. ఇంతకుముందుకైతే కొంచెం సఫర్ అయ్యేటోళ్ళు అట్లా, ఇప్పుడు అట్లా సఫర్ అయ్యే అవకాశం లేదు. ఖచ్చితంగా వాడు తాగేటోడైతే ఆ యూరిన్ టెస్ట్ కిట్ ద్వారా టెస్ట్ చేస్తాం. ఆ టెస్ట్లో ఎలాంటి రిజల్ట్స్ వస్తాయి అనే దాని మీదనే అతని మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అంటే ఏ రాజకీయ దురుద్దేశంతో కానీ లేకపోతే పర్సనల్ గొడవలతో కానీ ఇంకొకరిని కేసులలో ఇరికిచ్చే అవకాశం లేదు. ఇప్పుడు పక్కాగా డ్రంక్ అండ్ డ్రైవ్లో ఎట్లయితే ఖచ్చితమైన టెస్ట్ అదో ఈ యూరిన్ టెస్ట్ కూడా ఖచ్చితమైన టెస్ట్. దీంట్లో ఎవరైతే జనరల్గా జీవితంలో పాస్ అయితే మంచిది అంటారు, కానీ ఈ టెస్ట్లో పాస్ అయితే మంచిది కాదు. అర్థమైందా? ఫెయిల్ కావాలి ఈ టెస్ట్లో. పాస్ అయిన వాళ్ళందరూ అడిగిపోతారు, శ్రీకృష్ణ జన్మస్థానానికి పోతారు. అర్థమైందా? శ్రీకృష్ణ జన్మస్థానం అంటే ఎక్కడ? జైలుకు పోతారు. ఆ క్రమంలో ఏంటంటే చాలామంది తీసుకొచ్చినప్పుడు తాగిన వారా అంటే తాగలేదు సార్, నేను అది చేయలేదు సార్, ఇది చేయలేదు సార్ చెప్పిన వాళ్ళంతా ఆ టెస్ట్ అయిపోయిన తర్వాత రిజల్ట్ మన ముందర పెట్టిన తర్వాత నేను 2 రోజుల కింద 3 రోజుల కింద తాగిన సార్, నేను పలానా పలానా అవుతుంది తాగిన సార్ ఇక వాడే చెప్తుంటాడు. ఇక ఎందుకంటే ఇక వేరే ఆప్షన్ లేదు వాడికి, ఎట్లాగో వదలరు, టెస్ట్ వచ్చేసింది ఇక నిజమేదో చెప్పుకుందాం అని చెప్పేసి చెప్తారు. అట్లాంటి పరిస్థితులు వచ్చినాయి కాబట్టి అందరూ కూడా మీరు అందరూ కూడా చేయాల్సింది ఏంటంటే, నేను ఒక్కనే 24 గంటలు కష్టపడు, నాకున్న ఒక 20 మంది కానిస్టేబుల్ కష్టపడు చేస్తే దీన్ని ఆపలేము. ఈరోజు మనకెందుకులే, వాడు తాగితే నాకేంది, వాడు పోతే నాకేంది అని అనుకుంటే అది రేపటి రోజు నీ కొడుకో నీ మనవడికో లేకపోతే నా దాకా వస్తే మా సంబంధించి మా స్టాఫ్కో లేకపోతే మా పిల్లలకు ఎవరికైనా జరగవచ్చు అది. ఎందుకంటే ఒక స్కూల్లో చదువుకుంటారు, ఒక కాలేజీలో చదువుకుంటారు పిల్లలు, ఎక్కడో కాడ దోస్తానం అయితే క్రికెట్ ఆడే కాడ దోస్తానం అవుతుంది, లేకపోతే ఆడుకునే కాడ దోస్తానం అవుతుంది. వాడు ఎక్కడో ఒక కాడ అలవాటు చేసుకొని వాడు కూడా చెడిపోయే అవకాశం ఉంటుంది. మనకెందుకులే అంటే అది మన దాకా వస్తుంది. అందుకే అది ఎవరు కూడా మనకెందుకులే అనే మాట రావద్దు ఎవరి నోట్లో కూడా. ఎవరైనా తాగుతున్నారంటే వాడిని మీరు రక్షించిన వాళ్ళు అవుతారు ఫస్ట్ ఆఫ్ ఆల్. జనరల్గా వాడు అంత ఆ స్టేజ్కి వెళ్ళక ముందుకే, అంటే దీనికి పూర్తిగా దాని ఆధీనంలోకి వెళ్ళి అడిక్షన్ అయ్యే స్టేజ్కి వెళ్ళక ముందుకే మనం వాడిని తీసుకొస్తే కనీసం ఒకసారి కేసు చేస్తాము, రిమాండ్ చేస్తాము, లేకపోతే డీ అడిక్షన్ సెంటర్స్ అని కొత్తగా కొన్ని నాన్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్ లేదంటే ప్రభుత్వం నుంచి లేదంటే ప్రైవేట్ కూడా ఉన్నాయి. వీటిలలో జాయిన్ చేస్తే కూడా వాళ్ళు 3 నెలలు కఠినంగా వానికి ఏమి ఇట్లాంటివి అందించకుండా, ఒకవేళ కళ్ళు అడిక్ట్ అయిన వాళ్ళు కూడా కొంతమంది తీసుకొని డీ అడిక్షన్ సెంటర్లో ఇస్తున్నాం. ఎందుకంటే మందు కళ్ళు తాగి, లేదు ఆ మందు కూడా ఆల్కహాల్ కూడా విపరీతంగా తాగేటోళ్ళు కూడా కొంతమంది డీ అడిక్షన్ సెంటర్లో ఇస్తున్నారు. ఎందుకంటే ఆల్కహాల్ అనేది ఒక స్టేజ్ వరకు బాగానే ఉంటుంది, ఒక స్టేజ్ వరకు మనకు మత్తుని ఇస్తుంది, వాడిని పండబెడుతుంది. కానీ ఓవర్ అయిందనుకో కూర్చుకోవాల్సిన పండుకోవాల్సిన వాడు ఏం చేస్తాడు, చక్కగా లేచి పడతాడు. అది అయిపోయిన తర్వాత వాని నొప్పులు బాడీలు అన్నీ వానికి తెలుస్తాయి. కానీ అప్పుడు మాత్రం అది ఉన్నప్పుడు జోష్ ఉంటుంది. కొన్ని రోజుల తర్వాత నరాల వీక్నెస్ వస్తుంది. ఆ తర్వాత వాడు ఆటోమేటిక్గా డైల్యూట్ అయ్యి కిడ్నీలు లివర్లు ఫెయిల్ అయ్యి చచ్చిపోతాడు.
ఏ దానికైనా ఇదే ఎండ్ ఏంటంటే ఏమవుతుంది, లివర్కి లిక్కర్కి జరిగే పోరాటాలు ఏమవుతుంది, ప్రాణాలు పోతాయి. కాకపోతే మధ్య వయస్కులు, చిన్న చిన్న వయసులు ఉన్న వాళ్ళందరూ కూడా చనిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి వాళ్ళందరినీ మీరు రక్షించిన వాళ్ళు అవుతారు, వాళ్ళ కుటుంబాలను మీరు సేవ్ చేసిన వాళ్ళు అవుతారు, సమాజంలో నేరాలని కూడా మీరు అదుపు చేసిన వాళ్ళు అవుతారు. కాబట్టి మీ దృష్టిలో అట్లాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే, లేదు లిక్కర్ అంటే సరే మనం అది అఫీషియల్గా అనౌన్స్ చేస్తున్నాం కాబట్టి దాని గురించి ఏం లేదు, అది కూడా ఒక పరిమితి మించిపోతే డిఅడిక్షన్ సెంటర్స్కి మనం రిఫర్ చేయొచ్చు. గాంజా విషయంలో మాత్రం, డ్రగ్స్ విషయంలో మాత్రం ఎర్లీ స్టేజ్లో అంటే తొందరగా మీరు ఇట్లాంటి విషయాలు మాకు చేరవేస్తే నా గవర్నమెంట్ నెంబర్కి మీరు ఏ నెంబర్ నుంచి అయినా మెసేజ్ పెట్టవచ్చు, మీ సొంత నెంబర్ నుంచి మెసేజ్ పెట్టాల్సిన అవసరం లేదు. పూర్తి డీటెయిల్స్ ఎవరు తాగుతారు అనే విషయాన్ని చెప్తే చాలు మాకు, వాడు ఎక్కడ తాగుతాడు ఏంటి అనేది మేము వెరిఫై చేసుకుంటాం, వాడు తాగిండా లేదా కూడా మేము వెరిఫై చేసుకుంటాం. ఈ టెస్ట్తోనే క్లియర్ చేస్తాం. ఇది ఈ గాంజాయికి సంబంధించినటువంటి సబ్జెక్ట్. వాళ్ళకి ఎర్లీ స్టేజ్లో అయితే ఏం చేస్తున్నాం, టెస్ట్ చేసి జైలుకి పంపిస్తున్నాం. ఇంకా కొంచెం డీప్గా అడిక్షన్ అయితే డి అడిక్షన్ సెంటర్లో కూడా పంపిస్తున్నాం. ఆ విధంగా ఎన్డీపీఎస్ నుంచి మనందరం కూడా కాపాడుకోవాల్సిన, సొసైటీని కాపాడాల్సిన బాధ్యత. ఎందుకంటే యువత అంతా కూడా నిర్వీర్యం అయిపోతున్నారు. చిన్న వయసులోనే వాడు దేనికి పనికి రాకుండా పోతున్నాడు. లాస్ట్కి వాడికి పెళ్లి చేస్తే కూడా ఏం ఉపయోగం లేదు. ఇక ఒక 30 ఏళ్ళకి వచ్చేసరికి పెళ్లి చేస్తే కూడా ఏం ఉపయోగం ఉండదు. అట్లా అన్ని రకాలుగా వాళ్ళు శక్తిహీనులు అవుతున్నారు. ఏ పని చేయడానికి చేత కాదు, సోమరిపోతులు అవుతారు. ఈజీగా డబ్బులు రావాలంటే ఏం చేయాలి, ఆటోమేటిక్గా నేరాలకు అలవాటు పడతారు. సో అన్నిటికీ ఒకదానికి ఒకటి లింక్ ఉంటుంది. కాబట్టి ఇలాంటి వాటిని కంట్రోల్ చేసే క్రమంలో మీరందరూ కూడా మాకు సహాయం చేస్తారని మేము కోరుకుంటున్నాం. దీంతోపాటు ఇప్పుడు మనకు ముఖ్యంగా ఈ మైనర్ డ్రైవింగ్స్, నేను చాలాసార్లు మీకు ఇంతకుముందు కూడా చెప్పినాం, మైనర్ డ్రైవింగ్ మీద స్పెషల్ డ్రైవ్స్ చేసినాం. మైనర్ డ్రైవింగ్ చేసే పిల్లలందరినీ పట్టుకొని బండ్లో ఒక వారం రోజులు 10 రోజులు పెట్టి, సరే కౌన్సిలింగ్ పర్పస్లో తెలిసో తెలియకుండా పేరెంట్స్ ఇచ్చిరేమో, ఏదైనా పర్పస్లో ఇచ్చిరేమో అని చెప్పేసి మేము కౌన్సిలింగ్ చేసి వదిలేసినాం. మళ్ళీ మేము అదే డ్రైవ్ని మళ్ళీ స్టార్ట్ చేయబోతున్నాం. ఈసారి దొరికితే మాత్రం ఎవరైతే పేరెంట్స్ వాళ్ళకి బండ్లు ఇస్తారో వాళ్ళ మీద కేసు చేస్తాం. మీరే ఎంకరేజ్ చేస్తున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఎంకరేజ్ చేస్తున్నారు. ఏంటంటే షాపుకు పోయి ఒక వస్తువు తీసుకురారంటే వాడు బద్ధకంగా ఉండి ఆడదాకా నేను పోను అంటాడు. నీకేమో ఇంట్లో అర్జెంట్ ఉంటుంది, కూర మీద పొయ్యి పెడతాం, పొయ్యి మీద కూర పెడతాం, పెట్టి కరివేపాకు తేరా కొత్తిమీర తేరా అంటాం. వాడు బండి తీస్తేనే పోతా అన్నాడు, అది మాడిపోతుంటుంది. దేవుడా అంటే వాని బండి చేతిలో పెట్టి పోరా తే పోరా అంటాం. అంటే మీరు అలవాటు చేస్తారు కాబట్టి వానికి అలవాటు అవుతుంది. ఇది ఎంత టౌన్ అండి, చిన్న టౌన్. సైకిల్ ఇస్తే ఒక 5-10 నిమిషాల్లో మొత్తం ఒక రౌండ్ వేసి రావచ్చు. వాళ్ళ లెవెల్కి ఏది అవసరం, సైకిల్ అవసరం. సైకిల్ ఇస్తే ఓకే, కానీ బండి ఇవ్వద్దు. బండి ఇవ్వడం వల్ల ఎవరికో ఏమో జరుగుతుందనే కాదు, మీ పిల్లలకు కూడా ఏదైనా జరగవచ్చు. వాడు కింద పడతాడు, కాలు ఎరగొట్టుకుంటాడు, చెయ్యి ఎరగొట్టుకుంటాడు. రేపటి నాడు ఏదైనా మంచిగా హెల్తీగా ఫిట్నెస్గా బతకాలంటే కూడా బతకలేని పరిస్థితిలో ఉంటాడు. అంటే ఏ వయసులో దేన్ని కంట్రోల్ చేయాలో ఆ వయసులో మాత్రమే అది తీసుకుంటే మెచ్యూరిటీ ఉంటుంది. దాని మీద ఎంతమంది పోవాలి, ఎంత స్పీడ్తో పోవాలి, నేను చెప్తున్నా చూడండి, అట్లా పోతూనే ఉంటారు కొంతమంది పిల్లలు.
దీనికి కారణం అంతా కూడా మీరే, పేరెంట్సే, మరెవరు కాదు. నాకేం నష్టం లేదండి, నాకేం నష్టమా? ఈ చిన్నపిల్లలు నడుపుతారు రోడ్డు మీద, ఏమైనా యాక్సిడెంట్ చేస్తారు, ఏమైనా చేస్తే ఖచ్చితంగా కేసు చేస్తాం, జైలుకి పంపిస్తాం, అన్నీ అయిపోతాయి. కానీ ఆ పడ్డ క్రమంలో దెబ్బలు తగిలితే నువ్వు హాస్పిటల్లో పడుతున్నావు, ఇటు ఫైనాన్షియల్గా లాసు, వాడు చేయి కాలు ఇరిగితే చదువు పోతుంది, వాంది చదువుకునే వయసులో అయితే చదువు పోతుంది, ఒక 2 సంవత్సరాలు ఇంట్లో పడుకుంటాడు. తర్వాత పెళ్లి చేసుకుంటే ఏమైతే ఎన్ని రకాల ఇబ్బందులు, శారీరక ఇబ్బందులు, మానసిక ఇబ్బందులు, ఇవన్నీ వస్తాయి. ఏదో కష్టపడి పని చేయలేడు, ఆర్థికంగా కూడా చచ్చిపోతారు. కాబట్టి ఇట్లాంటివి వద్దు మనకి. పిల్లలకి 18 సంవత్సరాల లోపల మైనర్లకి ఎవరు కూడా మీరు బండ్లు ఇవ్వద్దు. ఇంకొకటి, డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా కూడా ఎవరు బండ్లు తీసేయడానికి అనుమతి లేదు. బండి కొనే ముందే డ్రైవింగ్ లైసెన్స్, అంటే మీరు బండి కొనాలనుకుంటే ముందే మీకు డ్రైవింగ్ వస్తే డ్రైవింగ్ లైసెన్స్ తీసుకున్న తర్వాతనే బండి కొనుక్కోవాలి. ఎందుకంటే రేపు ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకోవాలన్నా కానీ డ్రైవింగ్ లైసెన్స్ లేకపోతే ఇన్సూరెన్స్ రాదు. డ్రైవింగ్ లైసెన్స్ ఉంటే వస్తుందా లేకపోతే రాదా? ఐడియా ఉందా మీకు ఎవరికైనా? డ్రైవింగ్ లైసెన్స్ లేనప్పుడు మీకు ఇన్సూరెన్స్ క్లెయిమ్ కాదు. పొరపాటున మీది పొరపాటు కావచ్చు, లేకపోతే మీకు ఎదురుగా వచ్చేటోళ్ళది కూడా పొరపాటు కావచ్చు. ఎవరి పొరపాటు అయినా మీకు డ్రైవింగ్ లైసెన్స్ లేకపోతే అవతల వాడికి ఇన్సూరెన్స్ ఉన్నా మీ ఫ్యామిలీకి వచ్చే ఏదైనా ఉంటే కూడా బెనిఫిట్స్ రాకుండా పోతాయి. అంటే మీరు చేసే చిన్న మిస్టేక్ వల్ల మీ ఫ్యామిలీ అంతా కూడా రోడ్డు మీద పడుతుంది. అట్లాగే మీ అందరు కూడా బైక్లు నడుపుతున్నారు. ఆ బైక్లకి ఎవరికి ఒక్క బైక్ కూడా ఇన్సూరెన్స్ లేదు. మరి ఆ బైక్ వేసుకొని నేను ఎంతసేపు ఏముంది సార్, ఈ గలీలోనే తిరుగుతా, రోడ్ ఎక్కితే ఇట్లా వస్తా, ఏడికి పోతా, నేను ఎక్కడికి పోను సార్ అని చాలామంది చాలా రకాలుగా చెప్తుంటారు నాకు. నువ్వు ఇక్కడ పోతుంటే పడితే తలకి దెబ్బే తగులుతుంది, ఆ రోడ్డు మీద పోతుంటే పడితే కూడా తలకి దెబ్బే తగులుతుంది. హెల్మెట్ పెట్టవు, ఇన్సూరెన్స్ చేయవు, మరి ఎట్లా ఇక చెప్పండి. మరి ఎంత అవుతుంది అంటే ఇన్సూరెన్స్ మాట ఒక 2,000 3,000 కంటే ఎక్కువేం ఖర్చు కాదు బైక్లకైతే. దానివల్ల మీకు ఎన్ని ప్రయోజనాలు ఉంటాయి. మీరు ఒకవేళ చిన్న ఇన్సిడెంట్ అయ్యి హాస్పిటల్ పాలైతే ఇన్సూరెన్స్ ఉంటే అది క్లెయిమ్ చేసుకుంటే కనీసం మీకు మీ జీవితకాలంలో చాలా కష్టపడి సంపాదించుకున్న డబ్బులన్నీ కూడా మీరు సేవ్ చేసిన వాళ్ళు అవుతారు. ఒక్క 2,000 3,000 గురించి ఆలోచిస్తే ఒకరోజు ఫ్రెండ్స్తో కూర్చొని చేసుకున్నంత దావత్ విలువ కూడా కాదు అది. అవునా? అందరు చేస్తురా తెలంగాణలో కదా మీరంతా? మరి ఫ్రెండ్స్తో దావత్ చేస్తే ఏమవుతుంది? 2-3 వేలు ఖర్చు అవుతాయా? ఇంకెక్కువనే అయితే సార్, అదే 2-3 వేలకి ఏమొస్తుంది ఇవాళ రేపు అంటారు. కాబట్టి నేను ఎందుకు చెప్తున్నా ఇవన్నీ అంటే, మనకు మన వాడుక భాషలో మనం చేసేది రోజువారీ ఏం తప్పులు చేస్తాం, ఏం ఒప్పులు చేస్తాం చెప్తే తొందరగా మీకు రీచ్ అవుతుంది అనే ఉద్దేశంతో చెప్తున్నా. అట్లానే దావతులు చేయాలి తిరగాలని కాదు నా ఉద్దేశం. ఏదైనా ఫంక్షన్ చేసుకున్నా ఏదైనా చేసుకున్నా ఇవన్నీ కామన్గా నడిచేవి ఇంట్లో. తాగినాక జోష్ వస్తుంది ఆయనకి, బండి నడపాలని అప్పటిదాకా నడు, తాగినాక మాత్రం నేనే నడపాలి బండి అని కొట్లాడతారు. సో మీరు తాగండి, బండి నడపండి, కానీ రెండింటిని కలపకండి. తాగి బండి నడపకండి.
అర్థమైందా? తాగితే బండి నడపొద్దు, బండి నడిపితే తాగొద్దు, రెండింటిని కలపొద్దు. మీరు ఇండివిజువల్గా తాగి మీరు వేరే వాళ్ళు డ్రైవ్ చేస్తే వెనక కూర్చోండి హ్యాపీగా, లేదంటే కారు ఎవరైనా నడిపితే అందులో కూర్చోండి, ఏం ప్రాబ్లం కాదు. ఎందుకంటే మీరు ఒకవేళ మత్తులోకి జారుకొని పడుకున్నా నడిపేటోళ్ళు మంచిగా నడుపుతారు కాబట్టి సేఫ్గా ఇంటికి పోతారు. ఇంత మేము మీ గురించి ఇంత తాపత్రయపడతాం, మీ సొంత జీవితాల గురించి మీరు తాపత్రయపడకపోతే దాన్ని అనుభవించేది దానికి పర్యవసానం ఎవరు చూస్తారు? మీ కుటుంబం చూస్తుంది. ఇంతగానంగా ఆలోచించి పెట్టుకోమని చెప్తాం. హెల్మెట్లు పెట్టుకోమని రోజు ఫైన్లు వేస్తారు మా ట్రాఫిక్ వాళ్ళు, మా లోకల్ పోలీస్ అందరు కూడా. బట్ నేను ఇంతవరకు సిరిసిల్ల హెల్మెట్ పెట్టుకుంటే చూసినానే లేడు. నేను వచ్చి 10 నెలలు అవుతుంది. హెల్మెట్ పెట్టుకున్న వాళ్ళని చూద్దామని ఎంత వెతికినా గంట సేపు వెతికినా రావట్లేడు. అంబేద్కర్ చౌరస్తా కాడ పొరపాటున వస్తాడేమో అనుకుంటే కూడా రావట్లేడే. ఎందుకు మరి అంతగానంగా మీకు పొరపాటు దారి తప్పని వస్తారేమో, ఒక హెల్మెట్ పెట్టుకున్న ఆయన చూద్దామని చూసినా వస్తలేరు. పోనీ ఊర్లలో నుంచి వస్తారు, ఈ పక్కన తంగళ్లపల్లి ఊర్ల నుంచి వచ్చేటోళ్ళు వాళ్ళనే పెట్టుకుంటారంటే వాళ్ళు పెట్టుకోరు. మీరు అడిగితేనేమో లోకల్ వాళ్ళు అంటారు, వాళ్ళు అడిగితేనేమో ఇప్పుడే వచ్చాం సార్ అంటారు వాళ్ళు. ఇది పంచాయతీ. సో దీని గురించి మీరు అందరూ కూడా మీకు ఇంత అవగాహన కల్పించడానికి ప్రతి ఒక్కరికి తెలిసి విషయాలు తెలిసినప్పటికీ ఒకరు చెప్తుంటే మళ్ళీ రెండు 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 నిమిషాలు ఆలోచిస్తే అబ్బా ఇది బాగా చేస్తే బాగుంటుంది మనం చేయాలంటాం. ఈ చిట్ల ఈ సీట్ల నుంచి లేస్తేనే కదా అన్ని గాలికి వదిలేసిపోతారు. మళ్ళీ ఈ నుంచి బండ్లు స్టార్ట్ చేసిన ఒక్కరికి కూడా హెల్మెట్ ఉండదు ఈ మీటింగ్కి వచ్చిన వాళ్ళకి కూడా. ఇవన్నీ ప్రాక్టికల్ మీకు అర్థమవుతున్నాయి కానీ చేయలేకపోతున్నారు. ఎందుకు చేయలేకపోతున్నారు అనేది కూడా ఒకసారి ఆలోచించండి. ప్లస్ ఎవరి కోసం చేయాలి, మా కోసం కాదు, మేము వేసే చాలాన్ల కోసం కాదు. ఆ చాలాన్లు మళ్ళీ కట్టలేక సందులు తిప్పుకొని పోతారు. ఆ చాలాన్లు ఏడా ఏడ ముందు నుంచి పోతే ఆ చాలాన్లు కట్టమంటారు అని చెప్పి ఆడ కనపడడానికి ట్రాఫిక్ వాళ్ళు ఆపోజిట్ అయినా పర్లేదు మలుపుకొని ఎదురుగా పోతారు. అట్లా కూడా ప్రమాదాలు అవుతాయి. ఎంత ఉంది ఈ ఊరు, చిన్న ఊరు అయినా కానీ ముందుకు పోయి యూటర్న్ తీసుకోవడానికి బద్ధకం ఒక్కొక్క ఆయనకి. ఆంచి ఎదురుగా వస్తుంటారు, ఈంచి కార్లు పోతుంటే ఆ ఎదురుగా బైక్ వేసుకొని వస్తారు. పోనీ ఒక్కరే వస్తారా అంటే చిన్న చిన్న పిల్లలు వేసుకొని, స్కూల్ పిల్లలు వేసుకొని వాళ్ళ పిల్లల్ని స్కూల్కి తీసుకుపోయే క్రమంలో వచ్చే క్రమంలో మరి 2 నిమిషాలు ముందు బయలుదేరితే ఏం ప్రళయం వస్తుందో నాకు తెలియదు. కానీ ఆగమేఘాల మీద వాడు స్కూల్ టైం అయిపోయినాక ముందర ఉన్న వెనుక ఎక్కించుకొని అడ్డదిడ్డంగా ఆగమేఘం పోతుంటాడు. నువ్వు సైరన్ వేసినా అయినా పడదు, హారన్ కొట్టినా అయినా పడదు. ఇక నీ దారి ఒకటే, ఏడికి పోవాలి, రహదారి స్కూల్కి పోవాలి, లేదంటే నువ్వు పోవాల్సిన ప్లేస్కి పోవాలి. మధ్యలో ఎవడు ఎటన్నా పోనీ, ఇక నీకు అడ్డొచ్చినా పర్వాలేదు, తొక్కుంటైనా పోతావు కానీ ఆగవు. సో ఇవన్నీ చిన్న చిన్న విషయాలు పట్టించుకుంటే మీ అందరికీ కూడా ప్రమాదాల నుంచి, రోడ్డు ప్రమాదాల నుంచి మీకు మీరు కాపాడుకోవచ్చు, వేరే వాళ్ళని కూడా రోడ్డు ప్రమాదాల నుంచి కాపాడవచ్చు. మీరు మీ పిల్లలు ఎక్కించుకొని స్కూల్కి తీసుకుపోయే క్రమంలో వాళ్ళకి ఏం నేర్పుతున్నారు? హెల్మెట్ పెట్టుకోకుండా పోవడం, రాంగ్ డ్రైవింగ్ చేయడం, లైసెన్స్ లేకుండా నడపడం, ఇన్సూరెన్స్ లేకుండా నడపడం, ఇవన్నీ మీరు నేర్పుతారు. వాడు పర్ఫెక్ట్గా ఇంప్లిమెంట్ చేస్తాడు. మంచి ఎవరు నేర్చుకోరు, కానీ చెడు మాత్రం పర్ఫెక్ట్గా ఎగ్జిక్యూట్ చేస్తారు పిల్లలు మీ దగ్గర నుంచి నేర్చుకొని. మీ ఇన్స్పిరేషన్, మీరు ఎంత చెప్పినా వాడికి వినపడదు. ఎందుకు వినపడదు అంటే నువ్వు చేయలే కదా, మా చిన్నప్పటి నుంచి ఎప్పుడైనా చేస్తే కదా, చేస్తే కనపడితే వాడు చేస్తాడు.
సో ఇవన్నీ కూడా మీరు దయచేసి గమనిస్తారనుకుంటా. మిమ్మల్ని విమర్శించాలనో లేకపోతే మీరు ఇట్లా చేస్తున్నారని తిట్టాలని నా ఉద్దేశం కాదు. ఇక్కడ మీరు గమనించాల్సిన విషయాలు ఇవన్నీ కూడా రేపు మీ పిల్లలకి పనికొచ్చే విషయాలు ఇవి. మీరు జాగ్రత్తగా వీటిని పాటిస్తే మీ పిల్లలు కూడా నెక్స్ట్ జనరేషన్లో వీటిని పాటిస్తారు. ఓకేనా? వస్తే ఏం చేస్తుండే, మనం ఎన్నుకుంటేనే వాడు పిక్ పాకెట్ చేస్తున్నాం, లేకపోతే మనం ఫోన్ కొట్టేయాలంటే మనం ఎన్నుకుంటాను, ఎట్లనో చేస్తేనే మన పైసలు పోవుడు, ఇవన్నీ నడుస్తుండే. ఇప్పుడు ఎవరి జేబులో చేయబెట్టినా ఒక రూపాయి ఉండదు. ఉంటాయా? రూపాయి అయితే ఉండదు. అందరు ఫోన్లలో పెట్టుకురు, ఫోన్లలో ఫోన్పేలో పెట్టుకురు. మరి అలా కూడా దొంగలు వస్తున్నారు. ఇప్పుడు అల్లనే నువ్వు ఏడ పెట్టుకుంటే ఆడికే వస్తాడు దొంగ, నువ్వు ఏడ దాచుకుంటావో దొంగ ఆడికి వస్తాడు. కాబట్టి మీరందరు గమనించాల్సిన విషయం ఏంటంటే, మీ ఫోన్ వాడు మీ చేతిలో ఉన్న ఫోను మీ ప్రపంచాన్ని కలుపుతుంది. ఇవాళ ఏది నీ పక్కన ఉన్న, ఇంటి పక్కన ఉన్న, ఎదురుగా ఉన్న కాదు, ప్రపంచం మొత్తం నువ్వు ఎక్కడున్న వ్యక్తినైనా దీంట్లో కాంటాక్ట్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఏ మారుమూల ప్రాంతంలో ఉన్న వ్యక్తి అయినా నీ ఫోన్లకి యాక్సెస్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కానీ ఆ అవకాశం మనం ఇవ్వకూడదు. ఎవరికైతే అవసరమో, ఎంతైతే అవసరమో అంతే మనం పర్మిషన్ ఇవ్వాలి మన ఫోన్లకు రావడానికి. మన ఇంట్లో కూడా వస్తాడు ఊరుకుంటామా? ఊకోం కదా. ఏం చేస్తాం? దానికి కాంపౌండ్ వాళ్ళు కట్టి గేట్ పెట్టి మళ్ళీ డోర్, మెయిన్ డోర్ పెట్టి, కాంపౌండ్ వాళ్ళు ఉంది కదా వదిలేయచ్చుగా, మళ్ళీ మెయిన్ డోర్ పెట్టుకున్నాం. ఎందుకు? ఇవన్నీ సెక్యూరిటీ అంటారు. ఈ సెక్యూరిటీస్ అన్నీ ఫోన్లో కూడా అట్లనే సెక్యూరిటీ ఉంటుంది. మనకు తెలియకుండా కొన్ని అప్లికేషన్స్ డౌన్లోడ్ చేసుకుంటాం. ఆ అప్లికేషన్స్ డౌన్లోడ్ చేసుకున్నప్పుడు అందరికి బద్ధకం, చదవరిగా. అంటే కొంతమంది చదువు రాక చదవరు, కొంతమంది చదువు వచ్చి చదవరు, కొంతమంది చదువు ఎక్కువ చదవరు. చదవకుండా ఏం చేస్తారు, okay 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 అని కొడతారు. అన్ని పర్మిషన్స్ ఇచ్చేస్తారు. ఇచ్చినాక వాడు అడిగేది ఏంది, నీ ఫోటోలు అడుగుతాడు, నీ కాంటాక్ట్లు అడుగుతాడు, నీ ఫోన్లో ఉన్న ప్రతి పర్మిషన్ అడుగుతాడు. నీకు తెలియక అన్నిటికీ ఓకే కొడతావు, అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకుంటావు. చేసుకున్నాక అడుగుకుంటాడు, ఇక నువ్వేం చేస్తున్నావు, పొద్దున ఏం చేస్తున్నావు, సాయంత్రం ఏం చేస్తున్నావు, నువ్వు ఏం ఫోటోలు తీస్తున్నావు, నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావు, అన్నీ వాడు ఒక రికార్డు మెయింటైన్ చేస్తాడు నీ గురించి. అవసరమైనప్పుడు దాన్ని నీ ఫోన్ని వాష్ అవుట్ చేస్తాడు. నువ్వు ఏం చేస్తావు, ఫోన్పే ఓపెన్ చేసి కొట్టేటప్పుడు ఆటోమేటిక్గా నీ ఫోన్లో యాక్సెస్ ఉంది కదా వానికి. నీ పాస్వర్డ్లు చూస్తాడు, నీ పిన్లు చూస్తాడు, అన్నీ చూస్తాడు. వానికి అవసరమైన రోజు అన్నీ ఉడాయిస్తాడు అందులో నుంచి. ఇది ఏదైనా లింక్ క్లిక్ చేసినప్పుడు, లేదంటే తెలియని అప్లికేషన్స్ డౌన్లోడ్ చేసుకున్నప్పుడు జరిగే సంఘటనలు. అంటే ఏదైనా లింక్ అంటే ఇప్పుడు చాలామంది మనకు వాట్సాప్ గ్రూప్లలో ఏదో లింక్ పెట్టగానే ఏదో వీడియో పెట్టిండో ఫోటో పెట్టిండో చూడాలనే తాహతతోని అత్యుత్సాహంతో ఏం చేస్తారు, ఎమ్మటే దాన్ని డౌన్లోడ్ క్లిక్ చేస్తారు. అయితే ఈ మధ్య చాలా జరిగినాయి. మీరు పిఎం కిసాన్ అని చెప్పి, రైతు బంధు మీకు వచ్చిందా లేదా లిస్టు చూసుకోండి అని చెప్పి కొన్ని గ్రూప్లలో చక్కర్లు చేసినాయి. అంటే ట్రెండ్ ఎట్లా సాగుతుందో ఆ ట్రెండ్కి తగ్గట్టే మాకు వచ్చే లింకులు ఉంటాయి. అంటే ఇప్పుడు ఏ ట్రెండ్ నడిస్తే ఆ ట్రెండ్కు ఇందిరమ్మ లబ్ధిదారులు వచ్చింది చూసుకోరని ఒకటి గ్రూప్ ఒకటి లింక్ పెట్టిన అనుకో, అమ్మ వచ్చిందా లేదా, ఎవరికి వచ్చిందా మా ఊర్లో, ఆయనకి లేకున్నా పర్వాలేదు, ఊర్లో ఎవరికి వచ్చిందో చూడాలని ఆతృతతో ఓపెన్ చేస్తాడు. ఓపెన్ చేయగానే లింక్ అది స్పామ్ అంటారు, దాన్ని లింక్ అంటారు, ఇక రకరకాల పేర్లు ఉన్నాయి. ఆ వైరస్లు ఏం చేస్తాయి అంటే మీ ఫోన్లోకి ఎంటర్ అవుతాయి. ఎంటర్ అయిన తర్వాత నీ ఫోను ఎవడో థర్డ్ పార్టీ ఎక్కడో ప్రపంచంలో ఏ మూలనో కూర్చున్నోనికి యాక్సెస్లోకి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయినాక నీకు ఒక మెసేజ్ వస్తుంది, నీ బ్యాలెన్స్ కట్ అయిందనో లేకపోతే ఇంకేదో ఫేక్ మెసేజ్ వస్తుంది. రాగానే నువ్వేం చేస్తావు, అరే నా బ్యాలెన్స్ ఎట్లా కట్ అయిందని నువ్వు చెక్ చేసుకుంటావు కదా, రికార్డ్ అయిపోతుంది మన దగ్గర. ఆటోమేటిక్గా నువ్వు ఫోన్పే ఓపెన్ చేసినా, నీ ఇంటర్నెట్ బ్యాంకింగ్ ఓపెన్ చేసినా అవన్నీ కాపీ అయిపోతాయి వాడికి. అట్లా కూడా డబ్బులు కట్ అయ్యే అవకాశం ఉంది. లేదంటే ఎవరైనా ఫోన్లు చేసి మీకు ఓటీపీలు అడిగినా ఆ విధంగా కూడా మీ డబ్బులు కట్ అయ్యే అవకాశం ఉంది. 100 రకాల ఆప్షన్స్ ఇప్పుడు, ఇది అదని ఏం లేదు, ఎన్ని రకాలుగా ఫోన్ల అంటే వాడు రోజు రోజుకి కొత్త కొత్తగా మీకు ఎట్లా మీ దగ్గర నుంచి పైసలు తీసుకోవాలి, లేకపోతే పైసలు ఇన్వెస్ట్ చేస్తే మీకు డబల్ అవుతాయి, ఇలా 10,000 పెట్టి అలా 5,000 పెట్టి అంత తొందరగా పైసలు వచ్చేది ఉంటే మనందరం ఇంత కష్టం ఎందుకు చేయాలి? అందరూ అదే పని చేసుకుంటారు కదా. వ్యవసాయం ఎందుకు చేయాలి, ఉద్యోగాలు ఎందుకు చేయాలి, రకరకాల పనులు ఎందుకు చేయాలి? ఇవాళ పొద్దున 5,000 వేస్తే సాయంత్రానికి 10,000 వస్తాయి, ఏం ఉదరగొడుతున్నాడు వస్తాయి. అట్లా నమ్మిస్తాడు నిన్ను. 100 రూపాయలు వేయగానే 200 ఇస్తాడు, 200 వేయగానే 500 ఇస్తాడు, 500 1000 రూపాయల వరకు బయట అంటారు. బయట అంటే ఏంది? చేపలు పట్టాలి. ఎట్లా పడతారే? గాలం వేయగానే పడతా చేప. ఏం పెట్టాలి దానికి? ఎర్ర పెట్టాలనా? ఆ ఎర్ర అన్నట్టు ఆ ఎర్ర వేసి మిమ్మల్ని వేస్తాడు. మీరంతా చేపలకి గాలం వేస్తాడు, చేపలకి పడతాడు. ఏదో ఒక చేప వచ్చి తింటుంది, ఊరుకుంటుందా? కొన్ని చేపలు మంచిగా ఉంటే కొన్ని చేపలు అత్యుత్సాహం చూపిస్తాయి, లేకపోతే అత్యాశ పడతాయి. దొరికింది ఈజీగా దొరికింది ఫుడ్ అని ఉరుకుతుంది, పట్టుకుంటుంది. కాబట్టి అట్లా తొందరగా మనకు అత్యంత తొందరగా కష్టపడకుండా డబ్బులు వస్తాయి అంటే నమ్మొద్దు. ఎట్టి పరిస్థితుల్లో కూడా లింక్స్ మీద క్లిక్ చేయొద్దు. ఏ విధమైనటువంటి ఆశ ప్రలోభాలకు గురి కావద్దు, ఇన్వెస్ట్మెంట్లు పెట్టొద్దు. ఆన్లైన్ ఇన్వెస్ట్మెంట్స్ పెట్టిన వాళ్ళు ఎంతమంది మోసపోయారో సిరిసిల్లలో మీకు అందరికీ తెలుసు. రకరకాల, ఒక ఆయన బిట్ కాయిన్ పేరు మీద మోసపోతాడు, ఒక ఆయన మల్టీ లెవెల్ మార్కెటింగ్ మీద మోసపోతాడు. ఇక దానికి చెప్పే తరమే లేదు. ఇక ఎవరిని ఎట్లా మోసం చేయాలో అట్లా చెప్తారు. వాడికి ఏం ఇంట్రెస్ట్ ఉంటే దాని మీద కొత్త రకంగా మోసం వస్తుంది. లాటరీ వచ్చేది అంటాడు, ఇంకేదైనా అంటాడు, ఇంకేదైనా అంటాడు, ఇక రకరకాలుగా ఈ ఒకటి ఒక్కటి కాదు, ఇక ఎన్ని రకాలుగా చేయాలో అన్ని రకాలుగా ప్రలోభ పెడతారు. కాబట్టి ఈజీ మనీకి ఎవరు కూడా ఆశపడొద్దు. మన ఆశ అత్యాశనే మనకు మన డబ్బులు పోగొట్టుకోవడానికి మార్గం అవుతుంది. కాబట్టి ఈ సైబర్ క్రైమ్స్ విషయంలో అంతేకాకుండా ఇప్పుడు ఇక సిరిసిల్లలో అత్యంత ట్రెండింగ్ ఏంటంటే ఇక లోన్ యాప్స్ డౌన్లోడ్ చేసుకోవడం. ఇప్పుడు అందరికి పైసలు ఇస్తానగానే మనకు తెలిసినోడు, మన ఎమ్మటి పుట్టి పెరిగినోడు, మన దోస్తు, మన అన్నదమ్ములే డబ్బులు ఇస్తలేరు. మనకు తెలిసినోడే ఒక 1000 రూపాయలు ఇరా, 2000 ఇరా అంటే ఇస్తలేడు. మరి ఎవడో నీకు తెలియనోడు ఆ లోన్ యాప్ డౌన్లోడ్ చేసుకోకుండా 5,000 10,000 నీ అకౌంట్లో వేస్తుండంటే మరి వాడు ఏ ధైర్యంతోనే వేస్తుండనేది మీరు ఒక్కసారి ఆలోచించాలి. ఈ లోన్ యాప్స్ గురించి, బెట్టింగ్ యాప్స్ గురించి రోజు పేపర్లు చదువుతారు. చాలామంది యువకులు సూసైడ్ చేసుకుంటున్నారు దానికి సంబంధించి. మరి లోన్ యాప్స్ వేసుకున్నాం, 5,000 10,000 ఇచ్చిండు, వాడు ఎక్కడో కూర్చుంటాడు, నన్ను ఏం చేస్తాడు సార్ అంటాడు ఒక ఆయన. నిన్ను ఏం చేస్తాడు అనేది వాడు చూపిస్తాడు. ఎందుకంటే నువ్వు పర్మిషన్లు ఇచ్చినావు కదా, నీ అప్లికేషన్లకు సంబంధించి అన్ని పర్మిషన్లు ఇచ్చినావు. నీ ఫోటోలు, మీ ఇంట్లో ఆడోళ్ళ ఫోటోలు, లేకపోతే మీ పిల్లల ఫోటోలు తీసుకొని మార్ఫింగ్ చేసి నీ కాంటాక్ట్స్ అన్నీ ఉండే ఆయన దగ్గర, అందరి కాంటాక్ట్స్లో పంపిస్తాడు. ఒక్క దెబ్బకి నీ పరువు అంతా తీస్తాడు. నువ్వు ఆపురా అన్నా ఆపడాడు. నువ్వు 5,000కి 5,000 కట్టేసి ఇది ఆపురా అంటే ఫస్ట్ ఆపుతా అంటాడు. నువ్వు 5,000 ఇవ్వగానే ఇంకా 10,000 అంటాడు, బ్లాక్మెయిల్ చేస్తాడు. ఈ రకంగా వానికి అందరికి ఫోన్ చేసి తిడుతుంటాడు. నీ కాంటాక్ట్స్లో ఉన్న ఫోన్లు అందరికి చేసి తిడుతుంటాడు. ఇష్టం ఉన్నట్టు తిడతాడు, నీ పేరు చెప్పి తిడుతుంటాడు. వాళ్ళంతా నీకు ఫోన్ చేస్తుంటారు, అరే నీ పేరు చెప్పేవాడు తిడుతున్నాడు మమ్మల్ని, నీకు ఏం అట్లా ఎందుకు చేసినావు, మా నెంబర్లు ఎందుకు ఇచ్చినావు అని చెప్పి వాళ్ళు తిడతారు. ఇట్లా సొసైటీలో మీ పరువు మొత్తం తీసి వాడు నువ్వు కట్టిన దానికి 10 రెట్లు కట్టినా కూడా వదలడు. నువ్వు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకున్నా నేను వదలడు. ఎందుకంటే నీ క్లోజ్, నువ్వు రోజు మాట్లాడేది ఎవరికి, నువ్వు ఎట్లా ఫీడ్ చేసుకున్నావు ఆ కాంటాక్ట్స్ అన్నీ తెలుస్తాయి కదా వానికి. ఇంట్లో నెంబర్ ఎట్లా ఫీడ్ చేసుకున్నావు, నీ ఫ్రెండ్స్ నెంబర్ ఎట్లా ఫీడ్ చేసుకున్నావు, ఎవరెవరికి కొడితే నువ్వు కదులుతావో వాళ్ళందరికీ కొడుతుంటాడు ఫోన్లు. సో ఈ లోన్ యాప్స్ సంబంధించి ఎవ్వరు కూడా మనం చెప్పినా కదా, మనకు పుట్టి పెరిగినప్పుడు మన అన్నదమ్ములే 5-10 వేలు ఈరా అంటే 10 సార్లు ఆలోచించి, లేకపోతే మన దోస్తులు, మన ఫ్రెండ్స్, మన దగ్గర పని చేసేటోడు వాడే ఇయ్యడు 5-10 వేలు. ఎవడో రోడ్డు మీద పోయేటోడు అనామకుడు ఇచ్చిందంటే ఒకటికి 10 సార్లు ఆలోచించాలా లేదా? ఇది లోన్ యాప్స్ సంబంధించి. బెట్టింగ్ యాప్స్ అయితే ఇక పిల్లలు, ఈ క్రికెట్ వచ్చింది ఐపీఎల్ పుణ్యమా అని ఇంట్లో పైసలు ఉంటే మొత్తం ఉడాయిస్తూ ఉన్నారు. సో తర్వాత అప్పుల పాలవుతారు, వచ్చేదేమో కానీ దేవుడు ఎరుగు, ఎవరికి రాదు. లక్షల కోట్ల ఒక్కటికి కూడా పైసలు రావు, అందరి పైసలు పోతాయి. నీకు పైసలు ఇచ్చేది ఉంటే వాడెందుకు పెడతాడు ఆ బెట్టింగ్ యాప్? వానికి ఎందుకు? వాడు సంపాదించాలనే ఉద్దేశంతో పెట్టుకుండదు. నీకేం పైసలు ఇవ్వడానికి ఉద్దేశంతో పెట్టలే. నీకు ఒకసారి వస్తుంది, 10 సార్లు పోతుంది. నువ్వు ఒక్కసారి వస్తే ఖచ్చితంగా 10 సార్లు డబ్బు పోతుంది, అది గుర్తుపెట్టుకోండి. అట్లాంటి వాటికి కూడా మీ పిల్లలు ఎవరైనా బానిస అయ్యారా, లేకపోతే ఏమైనా ఊరికే డబ్బులు అడుగుతున్నారా, ఇంటికి వాని గురించి ఫ్రెండ్స్ ఎవరైనా డబ్బులు ఇవ్వాలని వస్తున్నారా, తెలుసుకోండి ముందే అడ్వాన్స్గా తెలుసుకోండి. ఎవరైనా వస్తున్నారా అడుగుతున్నారంటే అరే ఎందుకు ఇచ్చినారా మా వాడికంటే వాడు చెప్తాడు, ఇట్లా గేమ్స్ ఆడిండు, లేకపోతే ఇంకేదో ఆడిండు, ఇంకేదైనా తాకట్టు పెట్టిండు అంటే త్వరితగతిన వాడిని అందులో నుంచి బయటకు తీసుకురావడానికి ప్రయత్నం చేయండి. లేదా అట్లా ఎవరైతే ఆడుతున్నారో వాళ్ళని మా దగ్గర తీసుకొస్తే కౌన్సిలింగ్ చేస్తాం. ఎవరికైతే డబ్బులు వేస్తున్నారో కనీసం వాళ్ళనన్నా పట్టుకొని కేసులు రిజిస్టర్ చేస్తాం. ఓకేనా? ఇదంతా చేస్తారని నేను ఆశిస్తున్నాను. మీకు మరి బీవై నగర్ నుంచి నాకు నా ఫోన్ పడుకొని ఇయ్యరు అట్లా ఫోన్ చేస్తారని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. మరి యాంటీ సోషల్ ఎలిమెంట్స్ గురించి చేస్తారా? ఉందా? అవే డబ్బులు, ఇంకా తర్వాత డబ్బులు దొరకడం కష్టం. ఇంకా అంతకుమించి డబ్బులు రికవరీ కావు, చేయలేము కూడా. ఎందుకంటే అది ప్రపంచంలో ఏ మూల నుంచి ఎవడు ఏం చేసిండో కూడా తెలియని పరిస్థితి ఉంటుంది. ఆ లింక్ ఇది ఒక పెద్ద సముద్రం. ఇక సముద్రంలో ఏది సముద్రంలో ఏరుకున్నట్టు, వర్షం చినుకు ఏరుకున్నట్టే ఉంటుంది. ఇక కష్టం అది. కాబట్టి మీరు ముందే 1930 ఒకవేళ జరగకూడదు, జరిగితే కూడా మీకు తెలిసిన వాళ్ళకైనా సరే ఎవరికైనా చెప్పండి, ఇట్లా జరిగితే ఇట్లా చేయాలి అని చెప్పండి, అందరికీ తెలియజేపరచండి ఈ విషయాన్ని. ఓకేనా? Right, thank you everyone.